ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష్కుని సంప్రదింపులు కేవలం 1 రూపాయికే. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ బాధ్యతల నుండి, మీరు చేయవలసిన పనుల నుండి మీ ధ్యాసను మరల్చడానికి ఉన్న అవకాశాలను తగ్గించండి. పార్టీలు చేసుకోవడం వినోదభరితంగానూ సరదాగాను ఉంటుంది. కానీ మీరు చదువు మీద ధ్యాస పెట్టవలసి ఉన్నప్పుడు, లేకపోతే మీ కుటుంబంతో సరదాగా గడపవలసిన టైంకు బదులుగా ఈ విధమైన నిరర్ధకమైన విషయాలపై మీ అటెన్షన్ పెట్టడం ఎంతో నష్టాలకు దారితీస్తుంది.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీ శారీరక కోరికలు మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. తరువాత మీరు విచారించవలసిన పరిస్థితికి మిమ్మల్ని మీరు బలవంతం చేసుకున్నట్లు అవుతుంది. మీ కోరికలపైన ప్రేరణలపైన అదుపు పెట్టడానికి ప్రయత్నించండి. ఈ ప్రస్తుత తరుణంలో క్షణికావేశంలో చిరకాలం ఉండనటువంటి సౌఖ్యం కోసం మీరు ఏ విధమైన స్వల్పకాలిక సంబంధాలకు లొంగిపోకండి. ఈ రోజు మీ శిరస్సును పైకెత్తి ఉంచుకోవడానికి ప్రయత్నించండి.
మేషరాశి కెరియర్.
విదేశీ యూనివర్సిటీ నుండి కానీ లేక అకాడమిక్ ప్రోగ్రాం నుండి కానీ శుభవార్తను ఆశిస్తున్న విద్యార్థులు ఈరోజు అటువంటి శుభవార్తను అందుకోవచ్చు. విదేశాల నుండి అందుతున్న సమాచారాన్ని బట్టి ఈరోజు మీకు లాభాలు చేకూరే సూచనలు కనిపిస్తున్నాయి. అది మీకు యాక్సెప్టెన్స్ లెటర్ రూపంలో కానీ ఒక స్కాలర్షిప్ రూపంలో కానీ అయి ఉండవచ్చు. మీ మెయిల్ బాక్సు, ఈమెయిల్స్ జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి.
మేషరాశి ఫైనాన్స్.
ట్యాక్స్ అధికారులతో ఈరోజు మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుచేత మీరు కట్టవలసిన పన్నులన్నీ సరిగ్గానే ఉండేట్టు చూసుకోండి. అలాగే ఇంతకుముందు కట్టవలసినవన్నీ కూడా పూర్తిగా కట్టివేసినట్టు, బాకీలేమీ లేనట్లు చూసుకోండి. ఎటువంటి పెద్ద సమస్య వచ్చినా దాన్ని తప్పించగలరు మీరు. పన్ను విషయంలో ఏ విధమైన ఎగవేత కానీ అక్రమం కానీ చేయనంత వరకు మీ వద్ద దాచడానికి ఏమీ లేనప్పుడు ఈనాటి ఈ సమస్యను మీరు సులువుగానే అధిగమించవచ్చు.
మేషరాశి హెల్త్.
ఈరోజు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై మీ దృష్టిని, ఏకాగ్రతను సారించండి. వాళ్ళు కొంచెం అతిగా చేస్తూ ఉండవచ్చు. దీని గురించి బాధపడవలసింది ఏమీ లేదు. అయితే వాళ్ళకి వార్షిక వైద్య పరీక్షలు జరిపించేటట్లు చూస్తే మీరు చాలా మంచి పని చేసిన వారు అవుతారు. మీ యొక్క ప్రేమ ఆప్యాయతలను కనబరచడంతో చివరికి వాళ్ళెంతో సంతోషపడతారు.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈనాడు ఇంట్లో సంభవించే అన్ని వివాదాలు కూడా చాలా ఆదుర్దా పడవలసిన విషయాలు. ప్రస్తుత పరిస్థితుల్లో మీరు చేయవలసిందల్లా పరిస్థితులు ఎక్కడ గాడి తప్పుతున్నాయా అని గమనిస్తూ ఉండటమే. కానీ మీ తరఫు నుండి మాత్రం మీ ఆవేశాన్ని, కోపాన్ని ప్రదర్శించడం చాలా వరకు తగ్గించాలి.
వృషభ రాశి రొమాన్స్.
ఈరోజు ఈ నిర్లిప్తత, బోరుగా ఫీల్ అవటం మీ ప్రణయ జీవితంలో ప్రవేశించకుండా చూసుకోండి. మీ ప్రణయ బంధంలో తిరిగి కొంచెం సరదాగా ఉత్తేజాన్ని కలిగించడానికి సృజనాత్మకమైన మార్గాన్ని చూడండి. మీరు మీ భాగస్వామి కూడా ఈ మధ్య కాస్త నిర్లిప్తతకు లోనై ఉన్నారు. దీనివల్ల మీ అనురాగ బంధానికి కొంచెం హాని కలగటం ప్రారంభమవుతూ ఉంది.
ఈరోజు మీ బాంధవ్యాలను గురించి సృజనాత్మకతతో ఉన్న మీ మైండ్ను లగ్నం చేసి తీవ్రంగా ఆలోచించండి. అప్పుడు చూడండి ఫలితాలు ఎలా కనిపిస్తాయో.
వృషభ రాశి కెరియర్.
మీరు ఫార్మసీలో కానీ లేక ఔషధ సంబంధిత రంగంలో కానీ పనిచేస్తూ ఉన్నట్లయితే విదేశాల నుండి మీకోసం అవకాశాలు ఎదురు చూస్తున్నాయన్నమాట. ఇంత క్రితం మీరు ఇటువంటి అవకాశాలను అంతగా పట్టించుకోకపోయినప్పటికీ వీటిని గురించి మీరు సునిశ్చితంగా పరిశీలించవలసిన టైం ఇది. ఎందుకంటే అవి చాలా ఉత్సాహభరితమైనటువంటివి, మీకు మంచి భవిష్యత్తును కలుగు చేసేటటువంటివి కాబట్టి. ఈరోజు మీరు కాస్త విలాసవంతమైన సుఖమైన జీవిత పరిధిలో నుండి బయటపడి ఆలోచిస్తే మీ ఉద్యోగపరమైన అవధులు విపరీతంగా వ్యాప్తి చెందే అవకాశం ఉన్నట్లు మీరు గమనిస్తారు.
వృషభ రాశి ఫైనాన్స్.
ఇటీవలి కాలంలో మీరు ఆస్తిపై పెట్టుబడిని పెట్టినట్లయితే ఆ పెట్టుబడి మీకు లాభాలను ఎలా తీసుకొస్తుందో చూడటం ప్రారంభిస్తారు. మీరు ఆస్తి అమ్మకంతో మీరు ఒక గొప్ప మార్పును తీసుకురాగలుగుతారు. దాని నుండి గొప్ప లాభాన్ని గడిస్తూ ప్రస్తుత తరుణంలో మీ ఆర్థిక అవకాశాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి కాబట్టి మీ ముందన్న ఛాయిస్లను అలాగే ఉంచుకోండి, ఇంకా మంచి అవకాశం కోసం.
వృషభ రాశి హెల్త్.
చర్మాన్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ ఉండండి. ప్రస్తుత తరుణంలో చర్మ సంబంధిత సమస్యలు రావచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఒకవేళ మీరు బయటకు ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తే ఏదైనా కప్పుకొని వెళ్ళండి. అలాగే సూర్యరశ్మికి ప్రత్యక్షంగా ఉండవలసి వస్తే సన్ బ్లాక్ను ధరించండి. నష్టాన్ని కలుగజేసే సూర్యరశ్మిని తక్కువగా అంచనా వేయకండి. ముఖ్యంగా ఈ విషయంలో మీరు మిమ్మల్ని సంరక్షించుకుంటూ కాపాడుకోవాలి.
మిథున రాశి ఓవర్వ్యూ.
ప్రస్తుత తరుణంలో మీరు పేరు ప్రఖ్యాతులు అత్యధిక స్థాయిలో ఉన్నాయి. మీరు చాలా తెలివిగా ఆకట్టుకునే విధంగా మాట్లాడగల సమర్థులు. ఈ లక్షణాలే మిమ్మల్ని మీరు ఇప్పుడు ఉన్న శిఖరాగ్రాలకు తీసుకుని వెళ్లే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం మీరు ఎలా ఉన్నారో అలాగే మసులుకుంటూ ఉంటే మంచిది.
మిథున రాశి రొమాన్స్.
ప్రణయ బంధాల్లో చిక్కుకుపోయి ఉన్న వాళ్ళకి ఈరోజు చాలా ఆశ్చర్యకరమైన రోజు. మీ భాగస్వామిని ఆశ్చర్యంలో ముంచెత్తాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీ భాగస్వామి కూడా మీ పట్ల ఇదే మాదిరిగా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ప్రేమను ఆప్యాయతను చూపిస్తూ మీరు ఈరోజు కొంచెం అపరిమితంగానే ఉండండి. మీ ప్రవర్తనలో మీరు ఇదే మాదిరి ప్రతిస్పందనను చూస్తారు. మీ భాగస్వామి వద్ద నుండి ఇంకా అనేక హృదయపూర్వకమైన రీతులలో ఈ రోజు మీరిద్దరూ ఒక గొప్ప సాయంకాలాన్ని పంచుకుంటారు, హాయిగా ఖుషీగా.
మిథున రాశి కెరియర్.
ఈ రోజు ప్రజా సంబంధాలను మార్కెటింగ్ చేసే రంగంలో మీరు నియమింపబడినట్లు గమనిస్తారు. ఒకవేళ ఇది మీరు ఇప్పటికే పనిచేస్తున్న రంగమే అయితే మీరు చాలా బిజీగా ఉండేటట్లు ఆశించవచ్చు. అది మీరు పనిచేసే రంగానికి చెందనిదైతే మీరు మీ నైపుణ్యాన్ని, మీరు సాధించిన విజయాలను మార్కెట్ చేసుకునే పొజిషన్ కావచ్చు. ఈరోజు మీరు మీ మనసులోని మాటను వివరంగా చెప్పగలిగేటట్టు ఉండాలి. అలాగే మీ సందేశాన్ని సూటిగా ఇతరులకు ఇవ్వగలగాలి.
మిథున రాశి ఫైనాన్స్.
1776. ఈరోజు ఆర్థిక రంగంలో తళుక్కుమని మెరిసిపోతూ డబ్బును పోగు చేయటానికి అతి సులువైన మార్గాలు ఇవే అనే పథకాలను చూసి మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి. అది నమ్మశక్యం కానట్లు కనిపిస్తే అది నిజంగా అటువంటిదే. ఈరోజు సులువుగా మోసపోవటం, దగాపడటం, మీ నుంచి అతి చనువు తీసుకునే లాభాల్ని పొందటానికి ఇతరులు ప్రయత్నాలు చేసే రిస్క్ అధికంగా కనిపిస్తున్నాయి. మీరు చేసిన కొన్ని పెట్టుబడి పథకాలపై ఆశావహంగా ఉండి ఉండవచ్చు. అయితే వాటి చేత అంత సులువుగా ఆకర్షింపబడకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు ఉన్న స్థానాన్ని తెలుసుకోండి. భూమిపైనే మీ కాళ్లపైనే స్థిరంగా నిలబడి ఉండండి. ఊహాలోకంలో తేలిపోతూ ఉండకుండా.
మిథున రాశి హెల్త్.
జీర్ణానికి సంబంధించిన సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఈ మధ్యకాలంలో అతి ఒత్తిడి స్థాయిలో మీరు బాధపడుతూ ఉంటే మీరేమి తింటున్నారో గమనిస్తూ ఉండండి. జీర్ణానికి సంబంధించిన సమస్యలు తీవ్రమై ఇంకా బాధించకుండా ఉండటానికి లైట్గా చక్కటి ఆరోగ్యకరమైన పదార్థాలను తినండి. ఆ విధంగా చేస్తే కడుపు నొప్పికి సంబంధించిన సమస్యల నుండి మీరు తప్పించుకోవచ్చు. ఆల్కహాల్తో కూడుకుని ఉండే పానీయాలను పూర్తిగా త్యజించండి ఈరోజు.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబంతో జరిగే ఒక కార్యక్రమంలో ఒక వివాహం లాంటిదనుకోండి. మీ యొక్క రోజు ఉండే రణగుణ ధ్వని వంటి రొటీన్ జీవితానికి కాసేపు బ్రేక్ వేయండి. ఈ పండుగ లాంటి వాతావరణాన్ని మీరు పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. జీవితంలో ఉండే అలసటలను, ఒత్తిళ్లను తట్టుకోవడానికి జీవితాన్ని ఎంజాయ్ చేయడమే మార్గం.
కర్కాటక రాశి రొమాన్స్.
ప్రణయంలో మీకు సంబంధించినంత వరకు అన్నీ సవ్యంగానే గడిచిపోతాయి ఈరోజు. మీలాగే మీరు చేసే వృత్తిలోనే పనిచేస్తూ ఉండే భాగస్వామిని మీరెప్పుడూ కోరుకుంటూ ఉన్నప్పటికీ ప్రత్యేకమైన మరొకరిని కలిసినప్పుడు వారు చేసే ప్రతిపాదనలకు మీరు నో అని చెప్పడానికి చాలా కష్టపడతారు. ఎందుకంటే మీ జీవిత భాగస్వామిలో మీరు చూసే లక్షణాలే ఈ వ్యక్తిలో సంపూర్ణంగా ఉన్నాయి కాబట్టి.
కర్కాటక రాశి కెరియర్.
ఆఫీసులో ఉండే మీ సహోద్యోగులతో కొంతసేపు మీరు ఎంజాయ్ చేసే టైం ఈరోజు. అయితే పని గురించి మాత్రం ఏ విధమైన చర్చలు చేయకండి. ఈ టైంలో మీరందరూ బయట సరదాగా కాలక్షేపం చేయవలసినటువంటిది. అన్ని విషయాలను తేలికగా తీసుకుంటూ మంచి టైమే గడిపేయండి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఒక క్రొత్త కారు కోసం మీరు చూస్తూ ఉన్నట్లయితే అటువంటి ఊహను ఈ రోజు కార్యాచరణలో పెట్టండి. డీలర్ వద్దకు పరిగెత్తండి, అనేక షోరూంలకు తిరగండి, దీనికి సంబంధించినవన్నీ చేయండి. ఈరోజు చివరికి మీకు నచ్చిన కారు, అది లేనిదే బ్రతకటం నా వల్ల కాదు అని మీకు అనిపిస్తే ముందుకు సాగిపోండి. ఈ కొనే ప్రక్రియను ప్రారంభించండి వెంటనే. ఈ రోజే మీరు ఆ కారుతో పూర్తిగా సంతృప్తులవుతారని ఆశించవచ్చు.
కర్కాటక రాశి హెల్త్.
మీ అధీనంలో లేని పరిస్థితుల ప్రభావంతో ఈరోజు మీ ఒత్తిడి స్థాయి కాస్త పైకి ఎగబ్రాకినట్లు గమనిస్తారు.
మీరు ఇటువంటి పరిస్థితిని చక్కబెట్టడానికి చేతనైనంత వరకు మీరు శ్రమ పడాల్సి ఉంటుంది. ఇది తప్పిస్తే ఈరోజు మామూలుగానే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇటువంటి మంచి పరిస్థితి కొనసాగాలని ఆశిస్తున్నారు. మనసు, శరీరం, మైండ్ చల్లబడటానికి లైట్గా వ్యాయామం చేయండి, స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒక సరైన పద్ధతిలో ఆర్గనైజ్ అవ్వడానికి సరైన రోజు. మీ జీవితంలో ఏదైనా ఒక అంశాన్ని ఎంచుకోండి. ఒక పని కానీ, ఆర్థిక సంబంధమైన విషయం కానీ, కుటుంబ సంబంధమైనది కానీ, ఇది చాలా అస్తవ్యస్తంగా ఉండేటటువంటి విషయం. దానిని మీరు ఈ రోజు పరిష్కరించండి. ఫైలు చేయడం ద్వారా, లేటు చేయడం ద్వారా ఎన్నో సమస్యలు మరలా పుట్టుకొస్తాయి.
సింహరాశి రొమాన్స్.
మీకు ఆప్తులైన వారి దగ్గర నుండి ఒక బహుమతిని అందుకుంటారని సూచిస్తోంది ఈరోజు. అతనికి ధన్యవాదాలు తెలుపండి. ఈ బహుమతి మంచి స్వచ్ఛమైన మనసుతో, మంచి భావనతో ఇవ్వబడింది కాబట్టి దీనికి ఎలా రెసిప్రొకేట్ చేయాలో ప్లాన్ చేయాలి మీరు ఈరోజు. మీ భాగస్వామి మీరు అతనిని భద్రంగా చూసుకుంటూ ఉంటారని భావిస్తారు, మీరు చూపించే ప్రేమ శ్రద్ధతోనూ.
సింహరాశి కెరియర్.
మీ ఉద్యోగంలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఒక తెలివైన, వివేకవంతమైన, సృజనాత్మకమైన, క్రొత్తదైన, క్రొత్తగా కనిపెట్టబడిన మరియు ఎంతో చాకచక్యంతో కూడుకుని ఉన్నదేదో ఒకటి చేయాలని తాపత్రయపడుతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇది అటువంటి రోజే. ఇటువంటి తపన, కోరిక మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటే ముందుకు సాగిపోండి. ఒక ప్రయత్నం చేసి చూడండి. మీకు తెలియకపోవచ్చు, కానీ మీలో ఉండే ప్రవృత్తికి తెలుసు అటువంటి దాని గురించి మీరు అనుకునే దానికంటే బాగా.
సింహరాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక అవకాశ అభివృద్ధి చేసుకోవడానికి మీ వృత్తి నైపుణ్యాన్ని ఉపయోగపడేలా చూసుకోండి. మీ వృత్తిలో, మీ కార్యకలాపాలలో అమితమైన ఆర్థిక లాభాలను పొందవచ్చు. మీరు మీకు ఆసక్తి ఉన్న రంగం వైపే మీ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు వినియోగించండి. ఉన్నత స్థానాన్ని అధిష్ఠించాలంటే ఇది తప్పదు. మీరు తీసుకునే చర్యలలో మీరు శ్రద్ధాసక్తులను చూపించినట్లయితే మీ ఆసక్తికరమైన రంగంలో కాలం గడిచే కొద్దీ మీరు అనేక ఆర్థికపరమైన లాభాలను చూస్తారు తప్పకుండా. అవి జీతంలో పెరుగుదల కానీ, ప్రమోషన్లు కానీ మరియు బోనస్ రూపంలో కానీ కావచ్చు.
సింహరాశి హెల్త్.
ఈ రోజు కొంచెం తక్కువ స్థాయిలో ఉండే హాబీలను చేపట్టి రోజు అంటే వాకింగ్ కానీ లేక పుస్తక పఠనం కానీ మీ మైండ్ను హుషారుగా పనిచేస్తూ ఉండనివ్వండి. కానీ శారీరకంగా అతిగా శ్రమ పడకండి. మీ శరీరానికి జిమ్ నుండి ఈ ఒక్కరోజు ఆఫ్ ఇవ్వండి. సరైన పౌష్టికాహారం తీసుకుంటూ ఉండండి, లేకపోతే మీరు మందకొడిగా తయారవ్వచ్చు.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు ఆధ్యాత్మిక విషయాలపైన, వాటి అన్వేషణ పైన ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు.
ఈరోజు మీలో అంతర్లీనంగా ఉండే ఆ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని, దాని సారాన్ని చూడండి. మీకంటే బలమైన ఒక అదృశ్య శక్తిని మీలో ఉండే అటువంటి శక్తితో కనెక్ట్ చేస్తూ ఉండే ఒక భాగాన్ని జాగ్రత్తగా స్పృశించండి. ఆనందం మీదే.
కన్యా రాశి రొమాన్స్.
మీరు ఒంటరిగా ఉంటే ఇతరులను కలవడానికి అనువైన వివిధ మార్గాలను కనిపెట్టడంలో ఆసక్తిని చూపిస్తున్నట్లు గ్రహిస్తారు. ఈరోజు ఆన్లైన్ అవకాశాలను, డేటింగ్ మరియు వివాహాలను కుదిర్చే వెబ్సైట్లతో సహా మీరు పరిశీలిస్తున్నారు. ఇవి మంచి ఆలోచనలే మీకు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ గురించి మీరేమి వివరాలు ఇస్తున్నారో అన్ని విషయంలో మీ వ్యక్తిగత సమాచారాన్ని అలాగే మీ వ్యక్తిగత కాంటాక్టు పరిచయాలను కాపాడుకోండి. చాలా జాగ్రత్తగా ఉంటూ ఉండే వైఖరిని అవలంబించాలి మీరు.
కన్యా రాశి కెరియర్.
ఈరోజు మీకు అత్యంత సన్నిహితుడు, బాగా తెలిసినటువంటి ఒకరి దగ్గర నుండి వచ్చినటువంటి ఒక వ్యాపార ప్రతిపాదనను మీరు పరిశీలించవచ్చు. ఈ ప్రస్తుత తరుణంలో మీకు బహుశా ఈ ప్రతిపాదన విభ్రాంతిని కలిగించవచ్చు. ఈ ప్రతిపాదనను అంగీకరించాలా అని మీ అవకాశాలను పరిశీలించడానికి కొంత టైం తీసుకోవటానికి ప్రయత్నించండి. ఈరోజు మీకు ఈ వ్యాపారం మంచి కలిగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా.
కన్యా రాశి ఫైనాన్స్.
మీరు వినోదం కలిగించే వ్యాపార రంగంలో ఉండే ఆర్థికంగా మీకు ఈరోజు చాలా ప్రోత్సాహకరమైందని మీరు గమనిస్తారు. మీ ఉద్యోగాన్ని, మీ ఆర్థిక లక్ష్యాలను సంతృప్తిపరచగలిగే అత్యధిక లాభాలను చేకూర్చే ప్రాజెక్టులు మీకు దక్కడంతో అనే సూచనలు కనిపిస్తున్నాయి. శ్రద్ధగా మనసును పెట్టండి ఈ ప్రాజెక్టులపై. ఇవి మీకు ఆర్థికంగా అతి శ్రేష్టమైన ఫలితాలను ఇవ్వచ్చు.
కన్యా రాశి హెల్త్.
రోజంతా అలసిపోయేటట్టుండే భావన మిమ్మల్ని ఆక్రమించినట్లుంది. ఈరోజు మీరు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. కాస్త బ్రేక్ తీసుకోండి, అది మీకు అవసరం కూడా. ఇంటికి వెళ్ళి కాస్త కాళ్ళు బారజాపుకొని విశ్రాంతి ఎందుకు తీసుకోకూడదు? మీలో ఉత్పాదక శక్తి లేదని మీకు తెలిసి ఉండి కూడా మిమ్మల్ని మీరు పనిచేయమని ఎందుకు బలవంతం చేసుకుంటారు?
తులారాశి ఓవర్వ్యూ.
మీ మీద మీకున్న మనోధైర్యం, నమ్మకం మరియు మంచి ప్రమాణంలో లభించిన అదృష్టం ఈరోజు మీరు విజయవంతంగా, ఆనందదాయకంగా అవతరించేందుకు తోడ్పడతాయి. ఈరోజు స్వయం సమృద్ధికి, మనోధైర్యానికి నిదర్శనంగా ఉంటుంది. ఎందుకంటే మీరు తీసుకున్న నిర్ణయాలు, జడ్జిమెంటులు ఇతరులు తీసుకున్న నిర్ణయాల కంటే భిన్నంగా ఉంటాయి.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీకు కాస్తంత సహాయం, సపోర్టు మీ భాగస్వామి వద్ద నుండి కావాలని కోరుకుంటారు. అతను కూడా దానిని మీకు అందివ్వడానికి సంతోషిస్తాడు. వాళ్ళు వాస్తవంగా ఈరోజు మీ ఆప్తులపై ఆధారపడి ఉండటాన్ని గురించి భయపడకండి. ఎందుకంటే ఆ వ్యక్తి మీకు సహాయం చేయడానికి అంగీకరిస్తూ సిద్ధంగా ఉంటాడు. ఎల్లవేళలా మీరు చేపట్టిన ఈ వ్యాపకంలోనైనా సరే. ఇవన్నీ కూడా మీరు చేసిన కృషి, పడ్డ శ్రమకు అందిన ఫలితాలు. ఈనాడు మీరు వాటిని తిరిగి అనుభవిస్తున్నారు.
తులారాశి కెరియర్.
ఈరోజు మీరు కేవలం చెమటోడ్చి కష్టపడి టీం మెంబర్ల సహకారంతో పాటు పురోగతిని సాధించగలుగుతారు పనిలో.
మీలో ఉండే టీం బిల్డింగ్తో మోటివేషనల్ నైపుణ్యాన్ని కూడా జత చేసి ఒక గ్రూప్ మీటింగ్ కోసం అందరినీ పిలిచి ఒకచోట మీటింగ్ పెట్టండి. మీరు వారి నుండి ఏమి ఆశిస్తున్నారో వారికి స్పష్టంగా వివరంగా చెప్పండి. అలాగే వారికి కూడా మీ సహాయ సహకారాలు ఇవ్వండి పూర్తిగా. మీరందరూ కలిసి ముందుకు పెద్ద పెద్ద అడుగులు వేస్తూ విజయ పథాన్ని సాగిపోతారు.
తులారాశి ఫైనాన్స్.
వ్యాపార సంబంధిత ఆస్తి కొనుగోలు వ్యవహారంపై మీరు తీసుకునే చర్యలకు ఈ రోజు చాలా అనువైన రోజు. చివరికి ఇది విజయవంతం అవుతుందా అని ఏమాత్రం భయపడకండి. అయితే ఈ రోజు మీరు విడిచిపెట్టవలసింది ఏమిటంటే షేర్లలో మదుపు పెట్టడం మరియు భాగస్వామ్యంలో చేరటం. మీకు వచ్చిన అవకాశం ఎంత లాభసాటిదైనా తప్పుదోవలో మాత్రం పడకండి.
తులారాశి హెల్త్.
ఈ రోజు మీ రక్తపోటును గమనిస్తూ ఉండండి. ఈ విషయంలో మీరు బాధకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మీరు అధిక ఒత్తిడితో ఫీల్ అవుతున్నట్లయితే ఇటువంటి పరిస్థితిని అదుపు చేయండి. యోగా సాధన ద్వారా దీర్ఘంగా ఊపిరి పీలుస్తూ ఉండటం, అలాగే ఇతర మార్గాల ద్వారా అధిక రక్తపోటును స్థాయిని తగ్గించుకోవటానికి ప్రయత్నాలు చేయడం. దీన్ని అదుపు చేయలేకపోతే ఒక డాక్టర్ని కలిస్తే మంచిది.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ గురించి మీరు ఇంకా విపులంగా, క్లియర్గా ఇతరులకు మీరంటే అర్థమయ్యేలాగా వ్యవహరించాలి. మీలో అత్యంత ఉత్సాహభరితమైన నవభావాలు, ఊహలు మెండుగానే ఉన్నాయి. కానీ వీటిని ప్రత్యక్షమైన చర్యలుగా ట్రాన్స్ఫర్ చేయలేకపోతే మీరెక్కడో మిస్ అయిపోతారు. మీరు మీ భావనలు ఎదుటివారికి అర్థమయ్యేలాగా ప్రయత్నించి చెప్పండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో చిన్న చిన్న వాదనలు లేకుండా చూడండి. కూరంతులు కొండంతులుగా చూపించేటటువంటి చిన్న చిన్న అంశాలు అయి ఉండవచ్చు. అవి ఏమాత్రం ప్రాధాన్యత లేనటువంటివిగా, ఎందుకంటే ఈరోజు మీ మనోభావేశాలు చాలా తీవ్ర స్థాయిలో ఉంటాయి. కాబట్టి వాతావరణం చల్లబడటానికి మీరు చేయగలిగినంత చేయండి మీ వంతు. ఇటువంటి చిన్న చిన్న కలహాలు అతి కొద్ది కాలంలోనే సమసిపోతాయి.
వృశ్చిక రాశి కెరియర్.
మీకు ప్రతికూలంగా పనిచేస్తూ ఉండే విరోధులు మీకు ఇబ్బందులు కలిగించాలని ఎంత తీవ్రంగా ప్రయత్నించినా విఫలమవుతారు. మీ చుట్టూ ఉండే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని క్రిందకు నెట్టివేయాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు, ముఖ్యంగా మీ వృత్తికి సంబంధించిన విషయంలో. ఏమైనప్పటికీ మీరు విచారించవలసిన పని లేదు ప్రస్తుతానికి. మీకు ఇటువంటి హాని కలిగించే శక్తుల నుండి పూర్తిగా రక్షింపబడి ఉన్నారు. మీ పని మీదే మీ మనసును లగ్నం చేయండి. ఇటువంటి చెదురుమదురు సంఘటనలతో మీరు కంగారు పడనక్కర్లేదు. అవి మీ మనసును, మీ మనోగతాన్ని, మీ బ్యాలెన్స్ను భంగపరచకుండా చూసుకోండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి ఉండటంతో వాటి బిల్లులన్నింటినీ మీరు చెల్లించాలి అన్న విషయంలో మీరు తెలివిగా ఉండవలసి ఉంటుంది. మీలో ఉన్న ఆర్థిక నిర్వహణ నైపుణ్యం అంతటినీ ఉపయోగించండి. ఇటువంటి ఇబ్బందికరమైన ఇరుకైన పరిస్థితి నుండి బయటపడటానికి అయితే దానిని గురించి అధిక బాధపడిపోకండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కంటే మీకు మనశ్శాంతి చాలా ముఖ్యమైనది. ఈ విపత్కర పరిస్థితి నుండి తట్టుకోండి. కొద్దిగా తొందరలోనే మీరు తేరుకోగలుగుతారు.
వృశ్చిక రాశి హెల్త్.
ప్రోత్సాహకరమైన దృక్పథం వైపు ఫోకస్ చేయడం వల్ల మంచి లాభాలను ఈరోజు మీరు చూడవచ్చు. మనం సృష్టించుకునే మానసిక దృక్పథాలు మన ఆశయాలను నెరవేర్చుకోవటానికి కాదు, మన ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపిస్తాయన్న విషయం దృష్టిలో పెట్టుకోవాలి. అందుచేత లాభదాయకమైన ఫలితాలను సాధించడానికి పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తూ ఉండాలి. ఇప్పుడు మీ దృష్టిలో ఏమి సాధించాలని ఆశిస్తున్నారు అన్నదానిపై ఒక స్పష్టమైన వ్యూహాన్ని కలిగి ఉంచండి. అప్పుడు అటువంటి ఆశయాలను నెరవేర్చుకోవటానికి నిరంతర కృషి చేస్తూ ఉండండి, ఒక క్రమ పద్ధతిలో ఫోకస్ చేస్తూ.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
జీవితం పట్ల మీ మనోభావం ఈరోజు ఒక అనంతమైన మార్పును గ్రహిస్తుంది. సహాయకారిగా ఉండి చేసి పెట్టగలిగే సామర్థ్యం ఉండి సాధ్యపడే పనులన్నింటినీ పూర్తి చేసుకునే వైపు మీరు మొగ్గు చూపిస్తారు. ఒక సంఘటన కానీ ఒక అనుభవం కానీ ఈరోజు మీలో మార్పును తీసుకొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.
ధనుర్రాశి రొమాన్స్.
కనీసం ప్రణయ కథల్లో వాస్తవంగా ఎప్పుడూ గడ్డి అవతల పక్కన కూడా పచ్చగానే ఉంటుందని అనుకోరాదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈరోజు భావి వివాహేతర సంబంధంపై మీకు మక్కువ, ఆసక్తి ఉన్నట్లు అనిపిస్తే, దానిపై మీకు ఆకర్షణ కలిగితే మీరు ఈరోజు కాసేపు ప్రశాంతంగా నిశ్చలమైన మనసుతో మౌనంగా కూర్చొని మీ భాగస్వామిలో ఉండే అద్భుతమైన లక్షణాలను గుర్తు చేసుకుంటూ దీర్ఘకాలంలో మీ ఇద్దరికీ కూడా అనువైన సరైన మార్గాన్ని ఎంచుకోండి.
ధనుర్రాశి కెరియర్.
మీరు పనిచేసే చోట సంభవించిన కొన్ని మార్పులను గురించి మీరు ఆలోచించవలసిన రోజు ఇది. అలాగే ఈ మార్పుల వల్ల మీరు ఏ విధంగా లాభపడతారు అన్న దాని గురించి, భవిష్యత్ కార్యాచరణ గురించి ఒక రూపకల్పన చేసుకోండి. మీ అంతిమ లక్ష్యాల వైపు మీ దృష్టిని పెట్టి క్రమంగా వాటిని సాధించుకునే దిశగా పనిచేయండి. మీ లక్ష్యాలను సాధించుకోవడంలో మిమ్మల్ని ఎవరూ అడ్డుకోలేరని మీరు గ్రహిస్తారు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈ రోజు కొన్ని ఆర్థికపరమైన ఆశ్చర్యం కలిగించే సంఘటనలు మీకోసం ఎదురు చూస్తున్నట్లు గమనిస్తుంది. దీని గురించి అవి ఎక్కడి నుండి వస్తున్నాయో మీరు ఊహించి ఉండకపోవచ్చు. ఇటువంటి ప్రస్తుత పరిస్థితిలో మీకు లభించిన ఉపశమనానికి మీరు అభినందనలు తెలపాలి, మెచ్చుకోవాలి. ఇటువంటి అభివృద్ధికరమైన ప్రోత్సాహకరమైన టైమును మీ మంచికి సద్వినియోగం చేసుకోండి. ఈ అనుకూలమైన టైమును అప్పులేని కాలంగా రుణరహితంగా ఉపయోగించుకోండి. ఇది మీ మొత్తం ఆర్థిక పరిస్థితికి ఎంతో మేలు చేసినట్లు, అలాగే మీకు మనశ్శాంతిని ప్రసాదించినట్లు చేస్తుంది.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు ఆరోగ్యపరంగా చూస్తే మీరు కులాసాగానే ఉన్నట్లు ఫీల్ అవుతారు. ఈ మధ్య చిన్న రుగ్మతలు మిమ్మల్ని కాస్త చిరాకు, కంగారు పెట్టినప్పటికీ మీరు తిరిగి యథాస్థితికి వచ్చి ఆరోగ్య మార్గాన్ని పయనిస్తారు. ఈరోజు మీ ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. రోజంతా టీవీ చూస్తూ మంచం మీద కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉండకండి. బయటపడి కాస్త వ్యాయామం కూడా చేయండి. ఈ ఆరోగ్యకరమైన రోజులు ఉన్నవి అందుకే కదా.
మకర రాశి ఓవర్వ్యూ.
ఇంట్లో వాతావరణం ఈరోజు పూర్తిగా ఆనందమయమై కులాసాగా గడిచిపోతుంది. ఈరోజు మీ కుటుంబంతో మీరు చేసే కాలక్షేపం మీరు మామూలుగా గడిపే దానికంటే ఎక్కువ విలువైనదని గ్రహిస్తారు. ఇంట్లోనే ఉండి మీ వాళ్లతో కాలక్షేపం చేస్తూ అనేక విషయాలపై కబుర్లాడుతూ అందరూ ఒకటై ఎంతో ఐకమత్యాన్ని పొందుతారు.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీరు చేసినటువంటి సహాయాన్ని మెచ్చుకుంటూ మీ ఆప్తులైన వీరి దగ్గర నుండి ఒక అనుకోని బహుమతిని అందుకుంటారు. అతని యొక్క విశాల హృదయానికి, ఆలోచన సరళికి మీరు ఆశ్చర్యంలో మునిగిపోతారు. వారి అభిమానంలో ఉండే వెచ్చదనాన్ని అనుభవించండి. అలాగే తిరిగి అటువంటి దానిని వారికి కూడా ఇవ్వండి. ఈరోజు మీ బాంధవ్యంలో కృషి చేస్తున్నట్లయితే మీ గురించి మీ ఆప్తులు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో అన్న విషయం తెలుసుకుంటారు. ఎంజాయ్ చేయండి.
మకర రాశి కెరియర్.
ఈరోజు మీ పనిలో ఆసక్తిని వదులుకుని ఇతర పనికిరాని నిరుపయోగమైన వాటిపై మీరు తలదూర్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇది మీకు రెండు విధాల నష్టాన్ని కలుగజేస్తుంది. ఒకటి, మీ టైమును ఓపికను వృధా చేయటం. రెండోది, మీ పని నుండి మిమ్మల్ని మీ దృష్టిని మరల్చటం, మీ పనిలో మీ సామర్థ్యాన్ని పాడు చేస్తూ. ఈరోజు మీ పని మీద మీ ధ్యాస, ఏకాగ్రత, దృష్టి ఉండేట్లు చూసుకోండి.
మకర రాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో విద్యార్థి జీవితంలో అనేక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మీరు బాగా కష్టపడి చదువుతూ ఆ స్కాలర్షిప్ కూడా సంపాదించలేకపోతే చదువుకయ్యే అధిక ఖర్చులను భరించడం పూర్తిగా అసాధ్యం కాకపోయినా చాలా కష్టమైన పని అని తెలుసుకుంటారు. మీరు చేయగలిగిన దానికంటే ఇంకా ఎక్కువగానే కృషి చేయండి. మీకు దృఢ సంకల్పంతో మీరు ఎక్కడికి చేరుకోవాలనుకుంటున్నారో, ఏమి సాధించాలనుకుంటున్నారో అది తప్పక సాధ్యం చేసుకోగలుగుతారు.
మకర రాశి హెల్త్.
కొందరికి ఈరోజు పంటి నొప్పి బాధించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇటువంటి సమస్యలను దూరంగా ఉంచడానికి కేవలం రోజు పళ్లను శుభ్రం చేసుకుంటూ ఉన్నంత మాత్రాన సరిపోదు. ఏ విధమైన నొప్పి ఉన్నా హెర్బల్ చికిత్స చేయించుకోవడానికి ప్రయత్నించండి. వెంటనే ఉపశమనం పొందటానికి తొందరలోనే మీ సమస్యకు ఒక పరిష్కారాన్ని కనిపెట్టి మీరు పూర్తిగా కోలుకోగలుగుతారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
మీ చుట్టూ ఉన్నవారిని ఆకర్షించి ఇంప్రెస్ అయ్యే విధంగా ఒక క్రొత్త పనిని చేస్తున్నట్లు మీరు గమనిస్తారు. మీ జీవితంలో వివిధ రంగాలలో మీ నైపుణ్యాన్ని అత్యుత్తమ స్థాయిలో ప్రదర్శిస్తున్నట్లుంది ఈరోజు. వాస్తవంగా ఇతరులు దీనిని గమనిస్తూనే ఉంటారు. అయితే వారి కోసం కాకుండా మీ బాగుల కోసం దీన్ని కంటిన్యూ చేయండి.
కుంభరాశి రొమాన్స్.
దంపతులు ఈరోజు ఇద్దరూ కూడా ప్రశాంతంగా, స్థిరంగా, నిశ్చల మనస్కులై ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. తమ బాంధవ్యాలలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని చూసి సంతృప్తిని చెందుతారు. ఈనాటి ఈ సంతోషాన్ని, ఆనందాన్ని ఎంజాయ్ చేయండి. ఇవి మీరు సంపాదించుకున్నవే కదా. వెళ్ళి ఒక సినిమా చూడండి, లేకపోతే ఒక పార్కులో ప్రత్యేకమైన ప్రణయభరితమైన వాకింగ్ చేయండి ఇద్దరూ కలిసి.
కుంభరాశి కెరియర్.
అమోఘమైన విజయాలు మీకు అతి సమీపంలోనే ఉన్నాయి. కానీ మీ జీవితాన్ని ఒక్కసారిగా ఒక క్రొత్త కోణంలోకి తీసుకెళ్లాలనే మీ కోరికకు వివేకంతోనూ లోకజ్ఞానంతోనూ పదును పెట్టాలి. మీరు ఆశ్చర్యపోవడం, అశాంతిగా ఉండడం అన్నవి సహజం. ఐడియాలు అనుభవాలతో నిండిన క్రొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, అటువంటి వాటిని ఇంతవరకు చూడనప్పుడు, అయితే సరైన విధంగా మీరు సిద్ధంగా లేకుండా తొందరపడితే అనుకోని ఈ ఉత్సాహం మీకెంత తొందరగా వచ్చిందో అంత తొందరగానే మాయమైపోతుంది.
కుంభరాశి ఫైనాన్స్.
వ్యాపారానికి సంబంధించి అప్పు తీసుకోవడానికి దరఖాస్తు చేయాలని మీరు కోరుకుంటున్నట్లయితే ఈ రోజు మీరు దరఖాస్తు చేసుకునే రోజు. ఇటువంటి సమయంలో అప్పు కోసం పెట్టుకున్న దరఖాస్తులు విజయాన్ని పొందే అవకాశం ఉంది. అవసరమైన పేపర్లను ఒక చోట పెట్టి అందులో ఉండే ఖాళీలను భర్తీ చేసి ఉంచండి. ఎందుకంటే మీ వ్యాపారాన్ని ఇంకా విస్తృతం చేసుకోవడానికి ఈ రోజు సరైన రోజు కాబట్టి.
కుంభరాశి హెల్త్.
మీ ఆప్తుల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా గమనించండి. ఆందోళన చెందడానికి కారణం కూడా ఉండవచ్చు. కొన్ని గ్రహాలు మీకు సహాయం చేసే దిశగానే ఉన్నాయి. అందుచేత వారి ప్రవర్తనలో మార్పు వస్తుందేమో చూడండి. ఒకరినొకరు అర్థం చేసుకునే టైం ఇదే. అలాగే మీరు కూడా వారి చెంతనే ఉండండి.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు విజ్ఞానదాయకమైన కృషి విషయాల పట్ల ఆసక్తి విపరీతంగా ఉండి అమితంగా ఇంట్రెస్ట్ను కలిగిస్తాయి. క్రొత్త నైపుణ్యాన్ని, సమర్థతను మరియు జ్ఞాన సముపార్జన మిమ్మల్ని ఈరోజు ప్రభావితం చేస్తాయి. అలాగే మీ పట్ల మీకు విపరీతమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలుగజేస్తాయి. మీరు ఎంతో అభివృద్ధి చెందే సూచనలు భవిష్యత్తులో ఉన్నాయని గమనించండి.
మీనరాశి రొమాన్స్.
బయటపడి అందరితోటి కలిసిపోండి. మీరు సోషలైజ్ చేయడానికి ఇది చాలా మంచి రోజు. మీరు ఇంటిని వదిలి కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు ప్రేమ కోసం కలలు కంటున్న వ్యక్తి ఒక వేటు దూరంలోనే ఉండవచ్చు. మీ నుండి మీలో ఉండే మంచి లక్షణాల గురించి చెప్పుకోవడానికి భయపడకండి. వాటిని గురించి గట్టిగా, గర్వంగా చెప్పండి. అప్పుడు చూడండి మీకేది అందుతుందో, మీ దారిలోకి వచ్చేది ఏమిటో. మీరు విజయాన్ని తప్పకుండా అందుకోగలరు.
మీనరాశి కెరియర్.
అనుకోని పరిస్థితుల్లో ఒక సహోద్యోగి మీకు ఎదురు తిరిగే పరిస్థితిని కల్పించే వివాదంలో మీరు చిక్కుకునే అవకాశం ఉంది. ఈ పరిస్థితి నుండి మీరు జాగ్రత్తగా, చాకచక్యంగా తప్పించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు విషయాలను తేలికగా, లైట్గా తీసుకుంటూ మీ దారిని మీరు సాగిపోండి. అయితే మిమ్మల్ని చులకనగా భావించి ఎవరూ మీపై అధికారాన్ని, దర్పాన్ని ప్రదర్శించకుండా నిరోధించండి. అటువంటి అవకాశాన్ని ఎవరికీ ఇవ్వవద్దు. మీరు వివాదాలకు ఎలా ప్రతిస్పందించాలి, ప్రతి సంఘటనను ఎంత సమర్థవంతంగా, పరిపక్వతతో కూడిన కౌశల్యంతో మేనేజ్ చేయడమే ఈరోజు మీకు చాలా ముఖ్యమైన విషయం.
మీనరాశి ఫైనాన్స్.
ఈరోజు మీ అదృష్టం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. అందుచేత మీరు అనుకోని విధంగా బహుమతులను కానీ డబ్బును కానీ అందుకోవచ్చు. ఈరోజు మీరు జూదం ఆడినా లేక లాటరీలో పాల్గొన్నా ఇది మీకు బ్రహ్మాండమైన రోజు. అయితే దీన్ని చూసి మీరు మీ ఉద్యోగాన్ని వదులుకోకండి. దీర్ఘకాలపు మీ వ్యూహాలను అలాగే కొనసాగించండి.
మీనరాశి హెల్త్.
మీరు ప్రశాంతంగా కాలక్షేపం చేస్తూ రిలాక్స్ అవ్వాలని ఆశిస్తూ ఉంటే మీ మానసిక ఉద్రిక్తతను, ఒత్తిడిని మీ నుండి తరిమి కొట్టివేయడం మరవకండి. బాడీ మసాజ్ చేయించుకోవటం వల్ల మీలో ఉండే ఉద్రిక్తతను వదులుచుకోవటమే కాదు, ఇది దీనితో పాటు మీకు ప్రశాంతతను కూడా ఇస్తుంది. మీ శరీరాన్ని, మీ మైండ్ని కూడా ఆ ఉద్రిక్తతను, ఒత్తిడిని కూడా వదులుచుకోవడానికి మీరు కాస్త శ్రమ పడాల్సి ఉంటుంది. ఈరోజు మీరు మీ ఆలోచనలో స్పష్టతను ఏర్పరచుకొని ఈరోజు చివరకు మీ మనసును శాంతపరచుకోగలుగుతారు.